హలో స్టూడెంట్స్, మనం పెద్ద పెద్ద వాక్యాలు నేర్చుకుంటూ ఉన్నాం కదా. అందులో కొన్ని భాగాలు మీకు పెద్ద వాక్యాలు నేర్పించాను. ఈరోజు మరికొన్ని భాగాలతో మేము ముందుకు వచ్చేసాను. కొన్ని నేర్చుకున్నాం ఈరోజు. వాక్యములు, పెద్ద పెద్ద వాక్యములే నేర్పిస్తున్నాను కదా మీకు నేను. చిన్న చిన్నవన్నీ అయిపోయాయి, పెద్ద వాటిల్లోకి వచ్చేసాము. పెద్ద వాక్యాలు మీకోసం నేను కొన్ని రాసుకుని వచ్చాను. భ కాకు తావత్తిస్తే త, భక్త. పకి రావత్తిస్తే ప్రా, హకు దీర్ఘమిస్తే హా, హకి లావత్తిస్తే హ్లా, ద కొమ్మిస్తే దు, డ కొమ్మిస్తే డు. ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు. వాగ్గుడిస్తే వి, ష కొమ్మిస్తే షు, షుకి నావతిస్తే ష్ను, విష్ణు. భ క కొమ్మిస్తే కు, కుకి తావతిస్తే తు, డ కొమ్మిస్తే డు. భక్తుడు, భక్త ప్రహ్లాదుడు, విష్ణు భక్తుడు. తగ్గుడిస్తే తి, నాకేతమిస్తే నే, తినే. ఆ హ ర మ కొమ్మిస్తే ము, నా కొమ్మిస్తే ను, ఆహారమును. వకు వృత్తమిస్తే వృ, ధకు దీర్ఘమిస్తే ధా, వృధా. చకేత్వమిస్తే చే, య రకు దీర్ఘమిస్తే రా, ద కొమ్మిస్తే దు, చేయరాదు. తినే ఆహారమును వృధా చేయరాదు. తినే ఆహారమును వృధా చేయరాదు. డ బ కొమ్మిస్తే బు, బుకి బావతిస్తే బు, డబ్బు. వా కొమ్మిస్తే వు, నాకి నావతిస్తే నా, ప కొమ్మిస్తే పు, పుకి పావతిస్తే పు, డ కొమ్మిస్తే డు. ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు. నా గుడిస్తే నీ, రాకి లావతిస్తే లా, క్షకి యావతిస్తే క్ష్యా, మా కొమ్మిస్తే ము, గకి దీర్ఘమిస్తే గా, నిర్లక్ష్యముగా. ఖ రకొమ్మిస్తే రు, రుకి చావతిస్తే చు, ఖర్చు. పకెత్తుమిస్తే పే, టాకి టావతిస్తే టా, రకు దీర్ఘమిస్తే రా, దకొమ్మిస్తే దు, పెట్టరాదు. డబ్బు ఉన్నప్పుడు నిర్లక్ష్యముగా ఖర్చు పెట్టరాదు. అంటే డబ్బు ఉన్నప్పుడు పొదుపు చేసుకోవాలన్నమాట. మా దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు పెట్టినట్టయితే లేనప్పుడు బాధపడాల్సి వస్తుంది. చ ద కొమ్మిస్తే దు, వా కొమ్మిస్తే వు, త కోతమిస్తే తో, చదువుతో. పకు దీర్ఘమిస్తే పా, ట కొమ్మిస్తే టు, పాటు. చదువుతో పాటు. సకి సున్నా పెడితే సం, సకు దీర్ఘమిస్తే సా, సాకి కావతిస్తే స్కా, రా, మా కొమ్మిస్తే ము, సంస్కారము. కొమ్మి దీర్ఘమిస్తే కు, డకు దీర్ఘమిస్తే డా, కూడా. ఏకి సున్నా పెడితే ఎం, తకోత్వమిస్తే తో, ఎంతో. అ వ స ర మకొమ్మిస్తే ము, అవసరము. చదువుతో పాటు సంస్కారము కూడా ఎంతో అవసరము. చదువుతో పాటు సంస్కారం కూడా ఉండాలి. చదివాం కదా, బిఏలు చదివాం, ఎంఏలు చదివాం, ఎంటెక్లు చదివాం అనగానే సరిపోదన్నమాట. దాంతోపాటు మనకి సెన్స్ కూడా ఉండాలి, గుడ్ హ్యాబిట్స్ ఉండాలి. మా నా కగ్గుడిస్తే కి, మనకి. మా నాకు దీర్ఘమిస్తే రా, రాకి యావత్తిస్తే ర్యా ద, మర్యాద. లకేత్వమిస్తే లే, నాకు గుడిస్తే ని, చకోత్వమిస్తే చో ట, మర్యాద లేని చోట. నాకు గుడిస్తే నీ, మగ్గుడిస్తే మీ, ష మకాయిత్వమిస్తే మై, నాకు దీర్ఘమిస్తే నా, నిమిషమైన ని, నాకు గుడిస్తే ని, ల బ డ, నాకు దీర్ఘమిస్తే రా, ద కొమ్మిస్తే దు, నిలబడరాదు. మనకి మర్యాద లేని చోట నిమిషమైనా నిలబడరాదు. మనకి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళ దగ్గర మనం ఎంతసేపు ఉన్నా పర్వాలేదు, కానీ మనకి రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళ దగ్గర వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే మనం అక్కడ నిలబడాల్సిన అవసరం లేదు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కోల్పోవాల్సిన అవసరం లేదు.
పకి రావతిస్తే ప్ర, పకి సున్నా పెడితే పం, చ మకొమ్మిస్తే ము, లకోత్వమిస్తే లో. ప్రపంచములో ఏ దగ్గుడి దీర్ఘమిస్తే ది, ఏది, స దీర్ఘమిస్తే స, సకి వావత్తిస్తే స్వ, త మకొమ్మిస్తే ము, శాశ్వతము, కకు దీర్ఘమిస్తే కా, దకొమ్మిస్తే దు, కాదు. ప్రపంచములో ఏది శాశ్వతము కాదు. ఏది శాశ్వతం? ఏది శాశ్వతం కాదనమాట. ఈరోజు ఉన్నది రేపు ఉండకపోవచ్చు, రేపు రాదు అనుకున్నది రావచ్చు. కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు. ఈరోజు ఉన్నట్టే రేపు ఉంటుందనుకోవడం భ్రమ అనమాట. ఎప్పుడు కూడా ఇవాళ ఉన్నట్టే రేపు ఉంటాం అనుకోవడం తప్పు. ఎప్పటికప్పుడు పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. పగ్గుడిస్తే పి, ల, వ, ని, పిలవని. ఒక దీర్ఘం ఇస్తే వా, రాగుడిస్తే రి, వారి. ఈకి సున్నా పెడితే ఇం, టాగుడిస్తే టీ, కాగుడిస్తే కి, ఇంటికి. ఏ పకొమ్మిస్తే పు, కుకి పావతిస్తే పో, డకొమ్ము దీర్ఘమిస్తే డు, ఎప్పుడు. పపోతమిస్తే పో, నాకు దీర్ఘమిస్తే రా, డకొమ్మిస్తే దు, పోరాదు. పిలవని వారి ఇంటికి ఎప్పుడూ పోరాదు. మనల్ని పిలవని వాళ్ళ ఇంటికి ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. వెళ్ళిన చోట మర్యాద ఉండదు, మర్యాద లేదని బాధపడకూడదు అనమాట. అందుకని పిలవకుండా ఎక్కడికి కూడా వెళ్ళకూడదు. వెళ్ళినచో మర్యాద ఇవ్వలేదని బాధపడకూడదు అనమాట. దీర్ఘమిస్తే దా, న, ధ, దీర్ఘమిస్తే రా, రాకి మావతిస్తే మా, లా కొమ్మిస్తే లు, దాన ధర్మాలు. చకెత్వమిస్తే చే, యాకి యావత్తిస్తే య, డకి సున్నా పెడితే డం, చెయ్యడం. మకి సున్నా పెడితే మం, చ గుడిస్తే చి, మంచి. అ ల దీర్ఘమిస్తే వా, టకొమ్మిస్తే టు, అలవాటు. దాన ధర్మాలు చెయ్యడం మంచి అలవాటు.
ఆ తకి మావతిస్తే త్మా, హ తకి యావతిస్తే త్య, ఆత్మహత్య. చకేత్వమిస్తే చే, సకొమ్మిస్తే సు, కోత్వమిస్తే కో, వా డకి సున్నా పెడితే డం, చేసుకోవడం. మ హక్ దీర్ఘమిస్తే హా, హక్ దీర్ఘమిస్తే పా, పాకి సున్నా పెడితే పం, మహాపాపం. ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం. భగవంతుడు ఎంత ఆయుష్ అయితే మనకి ఇచ్చాడో అంత ఆయుష్ ఎన్ని కష్ట నిష్ఠూరాలైనా సరే భరిస్తూ బతకాలే తప్ప ఆత్మహత్య చేసుకోకూడదు అనమాట. ఆత్మహత్య అనేది మహాపాపం. నాకు గుడిస్తే నీ, రకి సున్నా పెడితే రం, తా రకి సున్నా పెడితే రం, నిరంతరం. ఏ దకొమ్మిస్తే దు, రా యకేత్వమిస్తే ఏ, ఏకి యావత్తిస్తే ఏ, ఎదురయ్యే. స మా సకి యావత్తిస్తే స్య, లా నగ్గుడిస్తే ని, సమస్యలని. ధకాయితమిస్తే ధై, రాకి యావత్తిస్తే ర్యా, రియాకి సున్నా పెడితే ర్యం, దీర్ఘమిస్తే గా, ధైర్యంగా. ఏ దకొమ్మిస్తే దు, రకోత్వమిస్తే రో, రోకి కావత్తిస్తే కో, ఒక దీర్ఘమిస్తే వా, లాగుడిస్తే లి, ఎదుర్కోవాలి. నిరంతరం ఎదురయ్యే సమస్యలని ధైర్యంగా ఎదుర్కోవాలి. అంతేగాని ప్రతిదానికి ఏడుస్తూ కూర్చోకూడదు. నాకు ఈ సమస్య వచ్చింది, ఇది ఇంకా పోదేమో అని అనుకోకూడదు. ఏది కూడా శాశ్వతం కాదు అని చెప్పుకున్నాం కదా ఇక్కడ. ఏది శాశ్వతం కాదు కాబట్టి మనకు వచ్చిన సమస్య కూడా శాశ్వతంగా ఉండిపోదనమాట. అది మళ్ళీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, సమస్య తీరిపోతుంది. కాబట్టి సమస్య వచ్చిందని భయపడుతూ కూర్చోకూడదు, సమస్యని ధైర్యంగా ఎదుర్కోవాలి. వ చగ్గుడిస్తే చి, చికి చావతిస్తే చి, నా వచ్చిన, పకి రావతిస్తే ప్ర, తగ్గుడిస్తే తి, ప్రతి. అ వ దీర్ఘమిస్తే కా, స దీర్ఘమిస్తే స, నాకు గుడిస్తే ని, నీకి నా వర్తిస్తే ని. అవకాశాన్ని అకి సున్నా పెడితే అం, దగ్గుడిస్తే ది, అంది, ప కొమ్మిస్తే పు, చ కొమ్మిస్తే చు, చూకి చావర్తిస్తే చు, కోర్తమిస్తే కో, వక్దీర్ఘమిస్తే వా, లగ్గుడిస్తే లి, పుచ్చుకోవాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అది లేదు ఇది లేదు అని మనం తెగ బాధపడిపోతూ ఉంటాం. కానీ మన దగ్గరికి వచ్చిన అవకాశాలు మాత్రం మనం వినియోగించుకోము. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటే దేంట్లో పైకి వెళ్తామో తెలియదు అనమాట. అందుకని వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. మా నాకు ఈ సున్నా పెడితే మనం, ఆ నాకు కొమ్మిస్తే ను, భ వాగుడిస్తే వి, ఇకి సున్నా పెడితే విం, చకేతుమిస్తే చే, అనుభవించే, స కొమ్మిస్తే సు, ఖ ద కొమ్మిస్తే దు, దుకి విసర్గ ఇస్తే దు, ఖ దీర్ఘమిస్తే ఖ, ల కగుడిస్తే కి, సుఖ దుఃఖాలకి మా నా మకేత్వమిస్తే మే, మనమే, కకు దీర్ఘమిస్తే కా, రా నకి సున్నా పెట్టేనం కారణం. మనం అనుభవించే సుఖ దుఃఖాలకి మనమే కారణము. అని రాసుకున్నాం. కారణం అని కూడా రాసుకోవచ్చు, కారణము అని కూడా రాసుకోవచ్చు. మనం ఏమనుకుంటాం, మన సుఖాలు వస్తేనేమో అన్నీ మన గొప్పతనం, దుఃఖాలు వస్తేనేమో ఎవరి వల్ల వచ్చింది, ఎవరి వల్ల నేను నష్టపోయాను, ఎవరి వల్ల నేను దుఃఖిస్తున్నాను అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనకు వచ్చే ప్రతి సుఖానికి దుఃఖానికి కూడా మనమే కారణం అన్నమాట. ఎవరు మన సుఖ దుఃఖాలకి కారణం కారు. ఇక సున్నా పెడితే ఎం తా టా గుడిస్తే టి, ఎంతటి, స మా సకి యావత్తిస్తే స్యా, కాయత్వం ఇస్తే కై, దీర్ఘమిస్తే నా, సమస్యకైనా, ప రా గుడిస్తే రి, ష దీర్ఘమిస్తే షా, షాకి కావత్తిస్తే కా, రా రాకి సున్నా పెడితే రం, పరిష్కారం.
తా పాకి పావతిస్తే పా, నా గుడిస్తే నీ, సా రా గుడిస్తే రి, నాకు దీర్ఘం ఇస్తే గా. తప్పనిసరిగా ఊకి సున్నా పెడితే ఉం, టూకి సున్నా పెడితే టుం, దగ్గుడిస్తే ద ఉంటుంది. ఎంతటి సమస్యకైనా పరిష్కారం తప్పనిసరిగా ఉంటుంది. మనం ఏమనుకుంటామో, ఒక సమస్య రాగానే అమ్మో పెద్ద సమస్య వచ్చేసింది, ఇది ఇంక తీరదేమో, ఈ సమస్య ఇలాగే ఉండిపోతుందేమో, ఎలాగా ఏంటి అని చాలా తల పగలగొట్టేసుకుని సతమతం అయిపోతూ ఉంటాం. కానీ ఎంత పెద్ద సమస్య అయినా సరే దానికి పరిష్కారం, సమస్య ఉంది అంటే పరిష్కారం తప్పనిసరిగా ఉంటుంది. వెలుగు ఉంది అంటే చీకటి ఎలాగైతే వెంటనే ఉంటుందో, అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలాగైతే వస్తుందో, సమస్యకి పరిష్కారం కూడా అదేవిధంగా తప్పనిసరిగా ఉంటుందన్నమాట. కాబట్టి సమస్య రాగానే బెదిరిపోకుండా పరిష్కారం వచ్చే వరకు వెయిట్ చేయాలంతే. మా కౌత్వం ఇస్తే మౌ, నాకే సున్నా పెడితే నం, గ దీర్ఘం ఇస్తే గా, మౌనంగా. ఊకి సున్నా పెడితే ఊం, డా డాకి సున్నా పెడితే డం, ఉండడం. ఆ నా గుడిస్తే నీ, నీకి నా వత్తిస్తే నీ, టా గుడిస్తే టీ, తా నాకు దీర్ఘం ఇస్తే నా, నాకి నా వత్తిస్తే నా. అన్నిటికన్నా ఊ తకి తావత్తిస్తే తా, మాకి సున్నా పెడితే మం, ఉత్తమం. మౌనంగా ఉండడం అన్నిటికన్నా ఉత్తమం. మనం ఒక మాట చెప్పిన తర్వాత దానికి వాల్యూ లేదు, ఎవరూ లెక్క చేయరు అనుకున్నప్పుడు మౌనంగా ఉండడం అనేది చాలా ఉత్తమం. ఏది చెప్పకుండా ఉన్నా దానికి మించినది ఇంకొకటి లేదనమాట. కాబట్టి మనకి వాల్యూ లేని చోట మనం ఏమి మాట్లాడడం అనవసరం, మౌనంగా ఉండడం ఉత్తమం. దగ్గ దీర్ఘమిస్తే దా, నా, లా, లో, దానాలలో అన్న రక్త విద్య దానాలు గ దీర్ఘమిస్తే దా, నాకు దీర్ఘమిస్తే నా, లాకొమ్మిస్తే లు, దానాలు. గకొత్తమిస్తే గో, పకి పవత్తిస్తే ప, వాగ్గుడిస్తే వి, గొప్పవి. మనకి ఏం చెప్తూ ఉంటారు? అన్ని దానాల్లో అన్నదానం గొప్పదని ఒకళ్ళు అంటారు, అన్ని దానాల్లో రక్తదానం గొప్పదని ఒకళ్ళు అంటారు, అన్ని దానాల్లో విద్యాదానం గొప్పది అని కొంతమంది అంటారు. కానీ అన్ని దానాల్లో అన్నదానం అంటే ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడము, విద్యాదానం అంటే మనం ఒక విద్యని మనం దానం చేస్తే వాడు ఎంత స్థాయికైనా వెళ్ళి ఎంతో గొప్పవాడయ్యి ఇంకో 10 మందిని గొప్పవాళ్ళు చేయగల శక్తి సామర్థ్యాలు ఉంటాయి కనుక విద్యాదానము గొప్పది. రక్తదానం ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది కనుక రక్తదానము గొప్పది. కాబట్టి అన్ని దానాల్లో ఒక్కొక్క దానం చెప్పుకోకుండా అన్నదానం, విద్యాదానం, రక్తదానం మూడు దానాలు కూడా గొప్పవి అన్నమాట. ఇంతవరకు ఈరోజు మనం పాఠంలో నేర్చుకుందాము. రేపటి పాఠంలో మరికొన్ని ప్రయోగాలు చేద్దాం, మరికొన్ని పదాలు వాక్యాలు నేర్చేసుకుందాం.